పరిశుద్ధుడానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు తండ్రి. జీవాధిపతి నీకు స్తుతులు స్తోత్రాలు నాయన. ఈ సమయంలో ఈ చిన్న వర్తమానాన్ని మీరు మాత్రమే జయకారంగా మహిమకారంగా జరిగించండి తండ్రి. అయ్యా, ఇప్పుడు నీ మాటలు బోధిస్తుండగా ప్రతి బిడ్డలు కూడా వినటానికి నీ కృపను అనుగ్రహించండి. నీ ఆత్మతో అభిషేకించి నాయన నీ కృపను దయచేసి నీ నామానికి మాత్రమే మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యోహాను సువార్త 15వ అధ్యాయం. నేను ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎవరైతే బహుగా ఫలిస్తారో వారిని నేను ఎంతగానో ఘనపరుస్తాను అంటున్నాడు. ఫలించని ప్రతి తీగను కూడా తీసి పారివేయటము జరిగిద్దని దేవుడు తెలియపరుస్తున్నాడు. గనుక మనము ఫలించే వారిగా, మనము పనికిరాని తీగలుగా ఉండటానికి వీల్లేదు, కానీ ఫలించే వారిగా ఉండాలని ఇక్కడ దేవుడు తెలియపరుస్తున్నాడు. నా ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనం ఫలించాలని, దేవుళ్ళో అభివృద్ధి పొందాలని, దేవుళ్ళో బహు ఆత్మ ఫలాలు ఫలించాలని దేవుడు ప్రణాళిక. కానీ ఒక అంజూరపు చెట్టు దగ్గరికి దేవుడు వెళ్ళి చూసిన వెడల అక్కడ ఒక్క ఫలము కూడా లేనట్టు మనం గ్రంథంలో చూస్తున్నాము. అంజూరపు చెట్టు అయితే ఆకులతో అలంకరించబడింది గనుక ఒక పూత లేదు, ఒక కాయ లేదు. గనుక ఆ చెట్టుని దేవుడు శపించినట్టు మనం చూస్తున్నాము గ్రంథంలో. గనుక అలాంటి అంజూరపు చెట్టులాగా మనం ఉండటానికి వీల్లేదు. కానీ దేవుడు మనల్ని ప్రేమించాడు గనక, మనల్ని ఏర్పరచుకున్నాడు గనక, మనల్ని ఉచితమైన ప్రేమతో ప్రేమించి మనల్ని దేవుడు ఎంతగానో ఒక స్థాయిలో మనం నిలబెట్టాడు గనుక అదే పరిస్థితిలో దేవుణ్ణి ఆ ఆత్మ ఫలాలు ఫలించకుండా ఉండటానికి వీల్లేదు. గనుక నాలో ఫలించే వారిగా, బహుగా ఫలించే వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎప్పుడైతే కృంగిపోవటము, ఆలోచనతో ఎంతో దేవునికి దూరంగా ఉండటం కాదు, కానీ గనుక ఈ సమయంలో దేవుడు ఫలించే వారిగా మనల్ని కోరుకుంటున్నాడు. బల మంచి దాసురాల, కొంచెంలోనే నమ్మకంగా ఉన్నావు గనుక అనేక మంది నివాసాల పట్ల నేను నిన్ను అధికారిగా చేస్తాను అని దేవుడు తెలియపరుస్తున్నాడు. ప్రేమ ఫలాలు, ఆత్మ ఫలాలు, సమాధానం కలిగిన ఫలాలు ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. గనుక ఏ ఫలం ఫలించలేని నిర్జీవ్యంగా మనం ఉండటానికి వీలు లేదు. దేవుణ్ణి మనం వెంబడించే వారిగా, దేవుణ్ణి మనం స్తుతించేవారిగా, దేవుణ్ణి మనం ఆరాధించేవారిగా, దేవుని త్రోవలో నడుచుకునే వారిగా మనం ఉండాలి. గనుక దేవుడు ఫలాలు మనం ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు గనక దేవుడు ఫలాలు ఫలించకుండా మనం ఉండటానికి వీల్లేదు. ప్రతి బిడ్డలు కూడా దేవుడు ఫలాలు ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు గనుక మనము ఏ ఫలాలు ఫలిస్తున్నాము? లోకరీతిగానే ఫలాలు ఫలిస్తున్నామా? గనుక దేవుళ్ళో పరిశుద్ధ ఫలాలు మనం ఫలిస్తున్నామా? దేవుడికి సమీపంగా మనం ఉంటున్నామా అని మనల్ని మనమే పరిశీలించుకోవాలి. ప్రయాసపడి భారం మోస్తున్న వారులారా నా వద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అని దేవుడు తెలియపరుస్తున్నాడు. గనుక మన సొంత ఆలోచనతో, సొంత ప్రయోగాలతో, సొంత తెలివితో మనము నడుచుకుంటే అది మాత్రం క్షేమము కాదు. కానీ ఎప్పుడైతే మనం తండ్రి వైపు చూస్తూ తండ్రి జ్ఞానము కలిగి ఉంటామో, తండ్రి యొక్క వివేకం కలిగి ఉంటామో, దేవుడు మనకి తెలియపరుస్తూ ఉంటాడు. దర్శనాల ద్వారా మాట్లాడతారు, కళల ద్వారా దేవుడు మాట్లాడతాడు, ప్రవచనాల ద్వారా దేవుడు మాట్లాడతాడు. నా కుమారుడా, నా కుమార్తె, నా మార్గంలో ఈ రీతిగా నువ్వు నడుచుకోవాలి, నా జ్ఞానము కలిగి ఈ భూలోకంలో ఈ రీతిగా నువ్వు జీవించాలి అని దేవుడు జరిగేది జరగబోయేది కూడా మనకు తెలియపరుస్తాడు. కనుక అలాంటి దేవుడు పక్షంగా మనము ఆ దేవునికి దూరంగా ఉండకుండా దేవుడికి సమీపమై మనం ఉన్న యెడల దేవుడు బహు సూటిగా తేటగా మాట్లాడతాడు. గనుక ఒక ధనవంతుని గురించి, ఒక పేద లాజరు గురించి మనం వివరంగా తెలుసుకుంటున్నాం బైబిల్ ద్వారాగా. గనుక ఆ ధనవంతుడు ఎంతో అసలు చాలా ధనము కలిగి ఉన్నాడు లోకరీతిగా. కనుక తన హృదయంలో యేసు ప్రభువారు లేరు. కానీ తన భోజనపు బల్ల దగ్గర ఉన్న లాజరు, పేద లాజరు తనకుండే స్థితి వైపు చూసుకోలేదు. కానీ దేవుడి వైపు చూసి ఆ దేవుని యందు నమ్మకంతో విశ్వాసంతో ఉన్నాడు గనక ఆ లాజరు తండ్రి కుడి పార్శ్వమున కూర్చోవటం జరిగింది. తన శరీరం అంతా కురుపులతో నిండినప్పుడు, తనకి తినటానికి ఆహారం లేనప్పుడు కూడా తను కృంగిపోలేదు, తను ఆలోచించలేదు. గనుక తన ఆలోచన అంతా, తనకున్న నమ్మకమంతా, తనకున్న విశ్వాసమంతా ఆ తండ్రి మీదే ఉన్నది గనక ఆ లాజరు తండ్రి కుడిపార్శ్వన మనం కూర్చోవటం చూస్తున్నాం. ఆ యొక్క ధనవంతుడైతే తినటానికి ఉంది, ఉండటానికి ఉంది, ఏ కొరత లేని ధనవంతుడు ఆ యొక్క పరలోక రాజ్యానికి దూరం అయిపోయాడు, నిత్య నరకంలో పడిపోయాడు. ఆ నిత్య నరకంలో ఎంతో వేదన పడుతున్నాడు. అగ్ని ఆరదు, పురుగు సావదు గనక ఆ నరకంలో ఎంతో వేదన పడ్డట్టు మనం చూస్తున్నాం. ఫలించని ప్రతి ప్రజలు కూడా ఆ ఫలించని తీగ తీసి పడేయము అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎప్పుడైతే మనం ఫలించకుండా ఉంటామో, ఎప్పుడైతే మనం అభివృద్ధిని పొందకుండా ఉంటామో, ఎప్పుడైతే ప్రేమ అనే ఫలం, శాంతి అనే ఫలము, సమాధానం అనే ఫలము మనం ఫలించకుండా ఉంటే దేవుడికి దూరంగా ఉన్నట్టే. ఎప్పుడైతే మనము ఆ యొక్క ఫలాలు మనం ఫలిస్తామో అప్పుడు దేవుడికి సమీపంగా ఉన్నట్టే. ఎవరైతే ఫలించకుండా ఉంటారో వారు నరకానికి సిద్ధంగా ఉంటారు. ఫలించే వారు ఆ యొక్క పరలోక రాజ్యం సాదృశ్యంగా ఉంటారు. గనక దేవుడు సెలవిస్తున్నారు, మీరు మాత్రమే ఫలించాలి, ఫలించాలి, నన్ను వెంబడించేవారు ఫలించాలి అని చెప్పి దేవుడు తెలియపరుస్తున్నాడు. యవన బిడ్డ రా, దేవుణ్ణి వెంబడించు, దేవుణ్ణి స్తుతించు, నిండు మనసుతో నిండు ఆత్మతో దేవుణ్ణి ఘనపరచు, దేవుణ్ణి ఎంతగానో మహిమపరచు, దేవుణ్ణి పచ్చంగా ఉంటాడు. గనుక దేవుడికి వేరుగుండి మనం ఏం చేయలేము. గనుక ఈ భయంకరమైన లోకములో దేవుడికి వేరైపోయి విచ్చలి విడిగా జీవిస్తూ బహుగా దేవుడికి దూరం అయిపోయి దేవుని దుఃఖపరిచే వారికి ఉంటున్నారు. క్లబ్బులలో, రెస్టారెంట్లలో ఎంతో వారి యొక్క మనస్సు అంతా వాటి వైపే, క్లబ్లో అయిపోయి, రెస్టారెంట్ అయిపోయి, ఆ పార్కులు అయిపోయి వారు విచ్చలి విడిగా జీవిస్తూ దేవునికి దూరం అయిపోయారు. యవన స్త్రీ, యవన పురుషుడా, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, దేవుడు ప్రణాళిక నీ మీద ఉంది, దేవుడి కృప నీ మీద ఉంది. నువ్వు ఎక్కడున్నావో దేవుడు సూటిగా చూస్తున్నాడు. దేవుడు తెలుసు, నా కన్ను దృష్టి అంతా లోకంలో సంచారం చేస్తుంది. నా కన్ను దృష్టి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో నాకు తెలుసు. నా ప్రియ కుమారి, ప్రియ కుమారుడా, నా పక్షంగా నువ్వు ఉంటే నీ పక్షంగా నేను ఉంటాను, నీ పక్షంగా నేను ఉండి నిన్ను అద్భుతంగా నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను. అంతేకాదు, నీకు నేను రక్షణ కలగజేస్తాను, నా రాజ్యానికి నిన్ను అర్హుడిగా చేస్తాను, నా స్థానంలో నువ్వు ఉంటావు, నువ్వు గొప్ప సమాధానంగా ఉంటావు, నెమ్మదిగా ఉంటావు అని దేవుడు తెలియపరుస్తున్నాడు. గనుక అలాంటి దేవునికి దూరం అయిపోయి అలాంటి దేవునికి చాలా వ్యతిరేకంగా, ఆ దేవునికి అసలు దగ్గరికి, దేవుని దగ్గర రాకుండా దేవునికి వ్యతిరేకంగా పాపములోనే ఆనందిస్తూ పాపంలోనే వాళ్ళు జీవిస్తూ ఉన్నట్టు మనం చూస్తున్నాం. గనక ఆ పాపం క్షణం వరకే గనక, ఆ యొక్క అపవిత్రము అది తాత్కాలం వరకే గనక, పరిశుద్ధమైన దేవుణ్ణి, పవిత్రమైన దేవుణ్ణి నువ్వు నిండు మనసుతో స్తుతించిన వేళ నీ జీవితం అంతా సంతోషంగా, సమాధానంగా, నెమ్మదిగా ముందు కొనసాగటానికి దేవుడు నీ పక్షంగా ఉండి కార్యాలు చేస్తాడు. అందుకనే నేను ఫలించే ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, ఫలించని ప్రతి తీగని తీసి పడేస్తాను అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. గనుక ఆ ఫలించకుండా తీగలాగా ఉండటానికి వీల్లేదు. ఫలించే తీగల వలె మనం ఉండాలి. ఆత్మ ఫలాలు ఫలించే వారిగా మనం ఉండాలి. దేవుడు మనకు ఆత్మ ఫలాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ ఫలించడానికి మాత్రం బహు దూరంగా ఉంటున్నాం. కానీ ఎప్పుడైతే మనం ఫలించే వారిగా మనం ఉండాలి. దేవుడు మందిరానికి వెళ్తున్నామా? దేవుడు వాక్యాన్ని వింటున్నామా? దేవునికి కానుకలు ఇస్తున్నామా? దేవునికి దశమభాగాలు ఇస్తున్నామా? గనుక ఆ మందిరానికి వెళ్ళినప్పుడే మన మనస్సు, మన ఆలోచన, మన హృదయము ఆ దేవుని మందిరంలో ఉంది గనక ఆ దేవుని మందిరం నుంచి బయటకు వచ్చినప్పుడు లోకాశ, నేత్రాశ, జీవడంబాల్లో మనము చాలా వాటి వైపే మన మనస్సు, వాటి వైపే మన ఆలోచన, వాటి వైపే మన హృదయం ఉంది కనుక వెంటనే ఆ యొక్క మందిరం నుంచి బయటికి రాగానే దేవుడు దూరం అయిపోతాడు. వెళ్తున్నామంటే వెళ్తున్నాము, వస్తున్నామంటే వస్తున్నాము, అంతేకాదు కానీ హృదయపూర్వకంగా ఎప్పుడైతే స్తుతించే వారిగా దేవుడు మందిరానికి వెళ్ళినప్పుడు ఎప్పుడైతే దేవుని ఫలాలు ఫలించాలని ఒక ఆశ కలిగి మనము హృదయపూర్వకంగా దేవుణ్ణి మొరపెడితే దేవుడు అలాంటి ఆత్మ ఫలాలు ఫలించటానికి మనకు సమీపంగా ఉంటాడు. అందుకనే దేవుడు అంటున్నాడు, నీకు ముందుగా నేను పోతాను, మెట్టమున్న స్థలం సరళం చేస్తాను, అంధకార స్థలములో మరుగని ధనాన్ని నీకు ఇస్తాను, రహస్యమందు దాచబడిన నిధులు నీకు ఇస్తాను, నిన్ను పేరు పెట్టి పిలిచాను, నా సొత్తు నీవు అని చెప్పి తండ్రి తెలియపరుస్తున్నాడు. అలాంటి గొప్ప తండ్రిని విసర్జించి ఆ తండ్రికి దూరం అయిపోయి ఆ తండ్రిని దుఃఖపరిస్తే అది క్షేమం కాదు, అది సంతోషం కాదు. మనం ఫలించే వారిగా, మనం అభివృద్ధి పొందుకునే వారిగా, మనం మాత్రమే దేవుని సంతోషించి ఘనపరిచే వారిగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని ఘనపరిచి సంతోషించి ఆ దేవుణ్ణి మహిమపరుస్తామో దేవుడు మన పక్షంగా ఉంటాడు. మనల్ని ఎంతగానో ప్రేమించాడు దేవుడు, మనల్ని ఎంతగానో ఆరోగ్యం ఇచ్చాడు, మనల్ని ఎంతగానో ఒక స్థానములో నా కుమారుడు నా కుమార్తె నేను నిలబెట్టాలని ఆ దేవాతి దేవుడు మన పక్షంగా ఉండి మనకు ఒక అద్భుతమైన కార్యాలు చేయాలని మనకు సమీపంగా ఉంటుంటే మనం మాత్రం తండ్రి దగ్గర ఉండకుండా దూరం అయిపోతున్నాం. అది కరెక్ట్ కాదు కానీ, ఈ సమయంలో నా కుమారుడా, నా కుమార్తె, నాకు సమీపంగా నువ్వు ఉంటే నువ్వు విస్తారమైన ఆత్మ ఫలాలు ఫలిస్తావు. నాకు దూరంగా ఉంటే నువ్వు లోకరీతి ఫలాలు ఫలిస్తావు. లోకరీతి ఫలాలు ఫలిస్తే అది క్షేమం కాదు, కానీ ఆత్మ ఫలాలు ఫలిస్తే అది నీకెంతో మేలుకరమైంది, అది నీ జీవితానికి ఎంతో అమూల్యమైంది, అది నీ జీవితానికి ఎంతో పరిశుద్ధమైంది. నాకు సమీపంగా ఉన్నావు గనక, నాలో బహుగా ఫలిస్తున్నావు గనక నిన్ను మాత్రం నేను గొప్పగా హెచ్చించి నా యొక్క స్థానములో నువ్వు నా కుడి పార్శ్వన కూర్చున్నట్లుగా, నా స్థానములో నువ్వు ఉన్నట్లుగా నేను నిన్ను గొప్పగా హెచ్చించి దీవిస్తాను. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, నీ స్తుతులు స్తోత్రాలు వందనాలు తండ్రి. జీవాధిపతి నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ వర్తమానం వింటున్న బిడ్డలందరినీ కూడా మీరు ఆయత్తపరచండి, మీరు మాత్రమే ఫలింప చేయండి. వారి హృదయంలో ఆత్మ ఫలాలు, ప్రేమ ఫలాలు, జీవ ఫలాలు, సమాధానం అనే ఫలాలు ఫలించి నీలో అభివృద్ధిని పొంది నీ రాజ్యానికి అర్హులు ఉన్నట్లుగా ప్రతి బిడ్డను కూడా మీరు ఆయత్తపరచండి. నీ నామములను రక్షణ పొంది అయ్యా ఆ యొక్క నిత్య నరకం నుంచి విడుదల కలిగి నీ యొక్క రాజ్యములో బహుగా సంతోషించి నువ్వున్న స్థలములలో ఉండాలని వారు ఎంతో ఆశ కలిగి ఒక తీర్మానం చేసుకొని నీ రాజ్యానికి అర్హులైనట్లుగా, నీ స్థానంలో ఉన్నట్లుగా వారి హృదయంలో మార్పు కలిగి వారు ఎంతగా నీకు లోబడి వారు తగ్గించుకొని ప్రార్థన చేసి నిండు మనసుతో ఆయా హృదయపూర్వకంగా ప్రార్థన చేసి నిన్ను స్తుతించి ఆరాధించే వారిగా ఈ వర్తమానం ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వారి హృదయాలు తెరవబడినట్లుగా, వారి నీతి ఫలాలు ఫలించినట్లుగా నీ కృప చూపించండి. అన్ని నువ్వే తోడుగు ఉండి ప్రతి బిడ్డను రాజ్యానికి ఆయత్తపరచమని, నీ నరకం నుంచి విడుదల పొందుకోమని, ఇంకా నీ యొక్క రాజ్యంలో ప్రతి బిడ్డను సిద్ధపాటు చేసి నీ నామానికి మాత్రమే ఘనత మహిమ ప్రభావం తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, యేసు నామమే జయం. యేసు నామములో సంపూర్ణ జయము కలుగును గాక, అపవాది క్రియలకు లయము కలుగును గాక. ఆమేన్. ఆమేన్.